కేబినెట్ లో మొన్న ఫైన్ రైస్ అంటే సన్నభియం ఇవ్వాలనే లక్షణంతో మిడ్డే మధ్యాహ్నం భోజనం ఇవ్వాలని నిర్ణయం మొన్న మేము ప్రతిపాదిస్తే ఇమ్మీడియట్ గా నాణ్యమైన బియ్యం ఫైన్ రైస్ ఇద్దామని నిర్ణయించుకున్న అధ్యక్ష దానికి ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్ గా ఎస్ అని చెప్పి ఇవ్వండి నో ప్రాణం చెప్పారు అధ్యక్ష దాని కారులో కూడా ఏంటో చెప్తాను అధ్యక్ష అధ్యక్ష మెగా పీటీఎం మీటింగ్ మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో బాపట్ల ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళారు గౌరవ ముఖ్యమంత్రి గారు కింద కూర్చుని పిల్లలు ఏం తింటారో ప్రతిరోజు అదే భోజనం మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం అధ్యక్ష వేరే భోజనం సెపరేట్ ఇంటి నుంచి క్యారేజీ రాలేనాల పిల్లలు ఏం తింటారో అదే ఇచ్చాం అధ్యక్ష అధ్యక్ష అక్కడ నుంచి హెలికాప్టర్ గన్నవరం ఎయిర్పోర్ట్ వచ్చేదానికి సుమారుగా ముప్పై నలభై నిమిషాలు పడుతుంది ముప్పై నిమిషాలు ఉంటాయి అధ్యక్ష ఆ ముప్పై ఐదు నిమిషాలు మధ్యాహ్న భోజనం గురించి ముఖ్యమంత్రి గారి డిస్కషన్ నాణ్యత పెంచాలి పౌష్టికాహారం కేవలం ఆకలి తీర్చడం కాదు పౌష్టిక ఆహారం అందించాలి అని చాలా స్పష్టంగా చెప్పారు అది అయిన తర్వాత అధ్యక్ష సెక్రటరీ గారు ఆధ్వర్యంలో ఆరోగ్య వెళ్ళలేకపోయాను సెక్రటరీ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వర్క్ షాప్ ఏర్పాటు చేసి లోకల్ గా కొన్ని దొరుకుతాయి అధ్యక్ష ఉత్తరాంధ్రలో లో లోకల్ గా పండించాయంటే ఈజీగా దొరికితే ఎక్కువ ఖర్చు అవుతుంది అధ్యక్ష సో లోకల్ మెనూస్ మీరు ఏర్పాటు చేయండి సెంట్రలైజ్ మెనూస్ పెట్టి రుద్దద్దు లోకలైజ్ మెనూస్ లోకల్ టేస్ట్ ఉంటాయి అధ్యక్ష ఇప్పుడు మాకు రాయలసీమలో రాగిసాలంటే మాకు లోకల్ టేస్ట్ అది అట్లా ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటే దాని ప్రకారం తయారు చేయాలని న్యూట్రిషన్ ఎక్స్పర్ట్స్ పెట్టి చేశాం సో మిడ్ డే మీల్స్ కూడా బలోపేతం చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష